దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఈరోజు మనకి ఇచ్చే వాగ్దానం, ఆయన మీకోసం ఎన్ని గొప్ప పనులు చేశాడో మీరు జ్ఞాపకం ఉంచుకుని యెహోవా పట్ల భయభక్తులు కలిగి కపటము లేని నిండు మనస్సుతో ఆయన పూజించటం ఎంతో అవసరం. దేవునికే మహిమ ఘనత చెల్లునుగాక. మన దేవాది దేవుడు, మనకి వాగ్దానం ఇచ్చిన దేవుడు, వాగ్దానం తప్పని దేవుడు కూడా మన పట్ల అనేకమైన గొప్ప కార్యాలు చేశాడు. మనకి జరగలేని అనేక సమస్యలు, అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు, అనేకమైన అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు కూడా ఈ అనారోగ్యం ఎలాగా మన నుంచి స్వస్థత జరుగుతుంది, మన నిస్సహాయ స్థితిలో నిట్టూర్పులు విడుస్తున్న సమయంలో ఆయన పాదాలు పట్టుకుని, యేసయ్యా ఒక్కసారి మా పట్ల నీ కృపను అనుగ్రహించయ్యా, మమ్మల్ని స్వస్థపరిచయ్యా, ఇదిగో అనుకోని పనులు మా కుటుంబంలో జరుగుతున్నాయ్యా, ఈ సమస్యలు ఎలా పోతాయ్యా ఆయన సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు ఆయన మన పట్ల అనేకమైన గొప్ప కార్యాలు చేశారు. ఎందుకంటే మనం విశ్వాసంతో అడిగాం కాబట్టి, మన విశ్వాస జీవితాన్ని ఆయన చూశారు కాబట్టి, ఆయన మన పట్ల, మన కుటుంబాల పట్ల, మన ఆరోగ్యం పట్ల ఆయన ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నారు కాబట్టి మన పట్ల, మన కుటుంబాల పట్ల అనేకమైన గొప్ప కార్యాలు ఆయన చేశారు. కానీ మనము పొందుకున్నాక మనం ఏం చేస్తామంటే ఆయన్ని నిర్లక్ష్యం చేస్తాం. మనకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు మనం ప్రతి అవసరతను ఆయన సన్నిధిలో పెట్టి ప్రార్థిస్తూ ఉంటాము, అడుగుతూ ఉంటాము, విశ్వాసంతోనే అడుగుతాము. కానీ మనకి జరిగిపోయినాక, ఆ స ఆ సమస్య తీరిపోయాక మనం దేవుణ్ణి మర్చిపోతాం. అలా మర్చిపోకూడదని దేవాది దేవుడు ఈరోజు మీకు, నాకు, అందరికీ జ్ఞాపకం చేస్తున్నారు. అదే యెహోవా పట్ల భయభక్తులు కలిగి కపటము లేని నిండు మనసుతో ఆయన పూజించాలంట. ఆయన చేసిన గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అద్భుతాలు మనం మర్చిపోకుండా ఆయన పట్ల మనం ఇంకా భయభక్తులు, అమ్మో దేవుడు వింటున్నాడు, దేవుడు చూస్తున్నాడు, నేను అడిగిన వాటిని అన్నిటిని విని నాకు ఎప్పుడు ఏది అవసరమో ఆయన నాకు దయచేస్తున్నాడు, నాకు ఇస్తున్నాడు, నా కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యకి విడుదల దయచేస్తున్నాడు. అమ్మో ఆయనకి నేను భయపడాలి, ఆయన గొప్ప దేవుడు, ఉన్నత దేవుడు, ఈ లోకంలో నా దే ఎవ్వరికీ అసాధ్యం కానిది, అసలు ఇది జరుగుతుందా అని అందరూ కూడా నా పట్ల ఎంతగానో నిస్సహాయ స్థితిలో ఉన్నారు. అసలు వారు అందరూ ఎంతోమంది నా పట్ల ఇదేంట నిట్టూర్పులు విడుస్తున్నప్పుడు కూడా నా దేవుడు గొప్ప దేవుడు నా పట్ల అద్భుతం చేశాడు. అయ్య బాబోయ్, ఈయనకి నేను భయపడి ఉండాలి, ఇంత గొప్ప దేవుడిని నేను పూజిస్తున్నానంటే, ఇంత గొప్ప దేవుడిని నేను ప్రార్థిస్తున్నానంటే ఆయనకి నేను లోబడి ఉండాలి అని మనం ఎంతో భయభక్తులు కలిగి కపటం లేకుండానండి, కపటం లేకుండా నిండు మనసుతో ఎటువంటి స్వార్థము, అసూయ, ఎదరు వాళ్ళ వైపు కూడా మనం ఏదైనా ఆయన కృపను మనం పొందుకున్నప్పుడు ఎదటివారిని కూడా మనం ప్రేమ కలిగి ఉండాలి. ఎదటివారి వైపు మనం కపట ఆలోచనలు కలిగి స్వార్థము కానీ అసూయ, ఈర్ష అటువంటివి ఏమీ ఉంచుకోకూడదండి. అవి ఉన్నప్పుడు కూడా కొంతమంది అభివృద్ధులకు పొందుతారు, కానీ అవి నిలకడమైన శాశ్వతమైన గొప్ప కార్యాలు కాదు. ఎందుకంటే మనం కపటం లేకుండా ఆయన ఎలా అయితే పూజించామో ఎదటివారిని కూడా మనం అలాగే పూజించాలి, అలాగే అలాగే మాట్లాడాలి వారితో కూడా. వాళ్ళతో మనం మాట్లాడుతున్నప్పుడు నిండు మనసుతో కపటం లేనప్పుడు మనం ఆయన పూజించినప్పుడు ఆయన గొప్ప కార్యాలు మనకు చేయటానికి సంసిద్ధుడిగా ఉన్నాడు. అలాగే మనకి చేసిన గొప్ప కార్యాలు ఆయనని మర్చిపోకుండా మనం భయభక్తులు కలిగి ఏ కపటము లేకుండా ఆయనని నిండు మనసుతో పూజించాలి. అది ఎంతో అవసరం. మన దేవాది దేవుడు ఈరోజు ఏం చెప్తున్నాడండి? నీకు నా నీకు ఏ అవసరమో ఏ అక్రతో నాకు తెలుసు కాబట్టి నీ పట్ల నేను అన్ని కార్యాలు చేయడానికి సంసిద్ధుడిగా ఉన్నాను, నీ పట్ల చేశాను. అప్పుడు నా పట్ల నువ్వు కపటం లేకుండా నిండు మనసుతో నిన్ను పూజించాలి. ఆయన ఆయన ఈరోజు నీతో మాతో మాట్లాడుతున్న గొప్ప దేవుడండి. ఇక నుంచైనా మనం పొందుకున్న గొప్ప కార్యాలు మర్చిపోకుండా నా దేవాది దేవుడి పట్ల నేను ఎంతో భయభక్తులు కలిగి ఉండాలి. ఆయనని ఎంతగానో నిండు మనసుతో ఆరాధించాలి, స్తుతించాలి, ప్రార్థించాలి, పూజించాలని ఈ రోజు నుంచైనా మర్చిపోయి ఏమన్నా ఆయన దగ్గర నుంచి పొందుకుని వారిని మళ్ళీ దేవాది దేవుడిని విడిచిపెట్టిన వారమైతే ఇక నుంచైనా ఈ రోజు నుంచైనా మారు మనసు పొంది నిండు హృదయంతో ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమాలుకుందాము. ఆయన కృప మనకి మన కుటుంబాలకి నిరంతరం తోడుగా ఉండును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. సకలాశీర్వాదాలకు కారణభూతుడు నా ప్రియ పరలోకమందున మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. కృపగల దేవుడువు, కృపగల దేవా, ఎంతగానో నా తండ్రి మా పట్ల ప్రభా, మా బిడ్డల పట్ల, మా కుటుంబాల పట్ల, మా గ్రామాల పట్ల, మా రా మా రాష్ట్రాల పట్ల, మా దేశాల పట్ల ప్రభా నువ్వు అనేకమైన గొప్ప కార్యములు చేసి ఉన్నావు తండ్రి. అయ్యా, నీ కార్యములు చేసి నా తండ్రి పొందుకుని నా తండ్రి నిన్ను విడిచిపెట్టి నా తండ్రి నీకు దూరంగా ఉన్న ప్రభా నన్ను మమ్మల్ని ఈరోజు ఒక్కసారి మా హృదయాలు దర్శించి నాతో మాతో మాట్లాడిన గొప్ప దేవా నీకు వందనాలు ప్రభా. ఇక నుంచైనా ప్రభా నువ్వు చేసిన నా తండ్రి ప్రభా అద్భుతాలు ఆశ్చర్యాలు మేము విడిచిపెట్టకుండా మర్చిపోకుండా ప్రభా నీ యందు భయభక్తులు కలిగి ప్రభా కపటము లేకుండా ప్రభా నిండు మనస్సుతో ప్రభా నిన్ను స్తుతిస్తూ నిన్ను ఆరాధించి నీ నామాన్ని ఘనపరిచేవారుగా నా తండ్రి నన్ను మమ్మల్ని మా బిడ్డల్ని మా కుటుంబాలని అందరినీ నా తండ్రి నిండు మనస్సుతో నింపమని కృప చూపించమని నీ దయను ప్రభా నాకు మాకు అందరికీ అనుగ్రహించమని ఈ దీనురాలు ప్రార్థన దయతో ఆలకించి ప్రార్థనకు ప్రతిఫలం అనుగ్రహించమని నజరేయుడైన యేసయ్య నామములో మిక్కిలి వినయంతో బ్రతిమాలి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకమందున్న మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలమ్మా. Praise lord.